హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి పహల్గామ్ టెర్రర్ అటాక్ జరిగిన తర్వాత జరుగుతున్న డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అది కంటిన్యూస్గా స్పైరల్ అవ్వకుండా india పాకిస్తాన్ మధ్య స్టార్ట్ అయినటువంటి ఈ పర్టికులర్ డిప్లొమాటిక్ టెన్షన్ ఏదైతే ఉందో అది Asia as well as ప్రపంచ దేశాలన్నీ దాటుకుంటూ అది ఫైనల్గా యుఎన్ఎస్సి వరకు చేరింది. ఈరోజు యుఎన్ఎస్సిలో ఒక close door meeting particularly to discuss about the border escalation between India and Pakistan discuss చేసేదానికి యుఎన్ఎస్సి అయితే మీట్ అయింది. యుఎన్ఎస్సి జనరల్గా 15 మెంబర్స్ బాడీ ఇది. ఇందులో ఒక 10 మెంబర్స్ వచ్చి నాన్ పర్మనెంట్ ఉంటారు, ఒక 5 మెంబర్స్ వచ్చి పర్మనెంట్ బాడీస్ ఉంటారు. అండ్ ఈ పాకిస్తాన్ ఈసారి non permanent member of the యుఎన్ఎస్సిగా ఉంది. అండ్ 5 పర్మనెంట్ మెంబర్స్ వచ్చేసరికి యుఎస్ఏ, యూకే, ఫ్రాన్స్, తర్వాత రష్యా, చైనా లాంటి దేశాలు ఉన్నాయి అక్కడ 5 మెంబర్స్. సో ఈ 5 మెంబర్స్లో చైనా చాలా సస్పీషియస్గా, చైనా చాలా మోస్ట్ ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తుంది. అండ్ రష్యా మిగిలిన దేశాలు రష్యా అండ్ చైనా రెండింటి గురించి మాట్లాడబోయే ముందు అక్కడ ఈ పర్టికులర్గా పాకిస్తాన్ ఏం చేసిందంటే ఈరోజు యుఎన్ఎస్సిలో యుఎన్ఎస్సి మెంబర్గా ఉంది కాబట్టి మెంబర్గా ఉండి ఎమర్జెన్సీ కన్సల్టేషన్ ప్రాసెస్ని మొదలు పెట్టండి to deescalate the tension between India and Pakistan అనేసి యుఎన్ఎస్సికి ఒక ప్రపోజల్ పెట్టేసరికి ఈరోజు మీట్ అయింది. అందులో జయశంకర్ మాట్లాడుతూ యుఎన్ఎస్సి మెంబర్స్ని బ్రీఫ్ చేస్తా, మెంబర్స్ ఎవరైతే ఈ టెర్రరిస్ట్ అటాక్లకు పాల్పడ్డారో perpetrators as well as planners as well as backers వీళ్ళందరినీ జస్టిస్కి తీసుకొచ్చే వరకు యుఎన్ఎస్సి పనిచేయాలి. అండ్ యుఎన్ఎస్సి యొక్క ప్రధాన ఎజెండా కూడా టెర్రరిజాన్ని కౌంటర్ చేసి ప్రపంచంలో పీస్ని నెలకొల్పే సంస్థ కాబట్టి ఖచ్చితంగా perpetrators, backers as well as planners అందరినీ జస్టిస్కి తీసుకొచ్చే వరకు పనిష్ చేసేంత వరకు యుఎన్ఎస్సి పనిచేయాలనేసి Jaishankar, external affairs minister of India Jaishankar proposal పెట్టారు. అండ్ ప్రజెంట్లీ యుఎన్ఎస్సి పరంగా చూసుకున్నట్లయితే ఈ దాడిని చాలా ముక్తకంఠంగా ఖండించే ప్రయత్నం చేశారు. అండ్ ఈరోజు జరిగిన డెవలప్మెంట్స్ పరంగా చూసుకున్నట్లయితే మనం ప్రధానంగా ఇరాన్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ పాకిస్తాన్ వస్తున్నారు, పాకిస్తాన్లో టూర్ ముగించుకొని ఇండియాకి రాబోతున్నారు. సో ఇరాన్ యొక్క intention, Saudi Arabia intention as well as UAE intention ఏంటంటే ఖచ్చితంగా India as well as Pakistan మధ్య పహల్గామ్ టెర్రర్ తర్వాత జరుగుతున్న డెవలప్మెంట్స్ని డీఎస్కలేట్ చేసి సౌత్ ఏషియాలో యుద్ధం రాకుండా చూడాలనేది Saudi Arabia as well as Iran and UAE లాంటి దేశాలు కోరుకుంటున్నాయి. అండ్ మెజారిటీ దేశాలు కూడా రెండు దేశాల మధ్య యుద్ధం జరగొద్దు, యుద్ధం జరగకుండా ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళ మీద మాత్రం యాక్షన్స్ తీసుకునేదానికి ఏ ఎక్స్టెంట్ కన్నా వెళ్ళాలి, దానికి పాకిస్తాన్ కూడా సపోర్ట్ చేయాలి అనేది అమెరికా నుంచి కూడా వస్తున్నటువంటి వాదన. ఈ క్రమంలో ఈరోజు రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ కూడా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాతో ఫోన్ కాల్లో మాట్లాడి, and Putin one of the first person Pahalgam terror దాడి జరిగిన ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఇండియాకి సంఘీభావం తెలిపిన వాళ్ళలో, ఆ దాడిని ఖండించిన వాళ్ళలో one of the first leader Russian president Putin అనమాట. ఈరోజు ప్రైమ్ మినిస్టర్తో ఫోన్ కాల్లో మాట్లాడుతా అని చెప్పినటువంటి మాట ఏంటంటే ఖచ్చితంగా పర్పెట్రేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ జస్టిస్కి తీసుకొచ్చే వరకు నేను ఇండియాకి and India fight against the టెర్రరిజానికి నేను రష్యా తోడుగా ఉంటుందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఆ తర్వాత అండ్ రష్యా పరంగా చూసుకుంటే రష్యా is ఇండియాకి డిఫెన్స్ పరంగా is all weather friend అనమాట. సో ఆ రకంగా ఇండియాకి ఎప్పుడు ఏ డిఫెన్స్ పరంగా లేకపోతే మిలిటరీ పరంగా ఎలాంటి సపోర్ట్ కావాలన్నా కానీ రష్యా చాలా ఫోర్ ఫ్రంట్ ఉండి హెల్ప్ చేసేదానికి ముందుకు వస్తుంది. అయితే ఈ క్రమంలో ఇండియాకి నైబర్గా ఉన్నటువంటి కంట్రీ అండ్ P5 మెంబర్గా ఉన్నటువంటి కంట్రీ, రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయాల్సినటువంటి చైనా ఈరోజు చైనీస్ అంబాసిడర్ టు పాకిస్తాన్ చెప్పేటువంటి మాట ఏంటంటే, ఈ చైనా యాజ్ వెల్ యాజ్ పాకిస్తాన్ మధ్య, India as well as Pakistan మధ్య జరుగుతున్నటువంటి బోర్డర్ టెన్షన్స్ ఏవైతే, బోర్డర్ ఎస్కలేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఈ బోర్డర్ టెన్షన్స్ పహల్గామ్ దాడి తర్వాత జరుగుతున్న డెవలప్మెంట్స్ అన్నింటినీ గమనిస్తున్నటువంటి చైనా ఓపెన్గా చాలా బ్లేటెంట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. We would always support Pakistan to secure peace and stability in the South Asia region అని చెప్పే ప్రయత్నం చేశారు. అంటే UNSC మెంబర్గా లేకపోతే ప్రపంచంలో సెకండ్ లార్జెస్ట్ ఎకానమీగా ఒక రెస్పాన్సిబుల్గా ఉండాల్సినటువంటి కంట్రీ ఈ టైంలో ఒక పక్క పాకిస్తాన్ వల్లనే సౌత్ ఏషియాలో లేకపోతే ఇన్ అండ్ అరౌండ్ పాకిస్తాన్లో టెర్రర్ అటాక్స్ జరుగుతున్నాయి. ఈ రీజియన్లో జరిగేటువంటి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అన్నీ వాటికి రూట్ వచ్చేసి పాకిస్తాన్లో ఉంటుందని ప్రపంచం, ఇండియా మొత్తం మొత్తుకుంటూ ఉంటాయి. ఒసామా బిన్ లాడెన్ లాంటి వ్యక్తి అక్కడే దొరకబడితే, 2008లో ఇండియా మీద జరిగినటువంటి ముంబై దాడులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి పర్పెట్రేటర్స్, ప్లానర్స్, బ్యాకర్స్ అందరూ పాకిస్తాన్లోనే ఉంటాయి. ఇంతలా పాకిస్తాన్లో టెర్రర్ మూకలు అంతలా అక్కడ పాకిస్తాన్ సెంటర్గా పనిచేస్తూ ఉంటే, పాకిస్తాన్ ఏదో సౌత్ ఏషియాలో తర్వాత రీజనల్ సెక్యూరిటీ పీస్ కోసం పనిచేస్తుంది. అండ్ రీజనల్ సెక్యూరిటీ పీస్ అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రర్ని పాకిస్తాన్ కేంద్రంగా టెర్రర్ స్థావరాలు ఏవైతే ఉన్నాయో అక్కడ నుంచి టెర్రరిస్టులను ట్రైనింగ్ ఇచ్చి విదేశాల మీద దాడి చేయించడం రీజనల్ సెక్యూరిటీనా చైనా అనుకుంటుంది? చైనా అనుకుంటున్న రీజనల్ సెక్యూరిటీ అంటే పాకిస్తాన్ ఏ రకంగా టెర్రర్ని ప్రమోట్ చేసుకుంటా, టెర్రర్ ట్రైనింగ్కి స్థావరాలు ఇచ్చుకుంటా, టెర్రర్స్కి ఆశ్రయం ఇచ్చుకుంటా వెళ్తే అది రీజనల్ సెక్యూరిటీని ప్రమోట్ చేస్తున్నట్టు ఏంటో నాకైతే అర్థం కాలే. అండ్ ఎంత ఇర్రెస్పాన్సిబుల్ స్టేట్మెంట్ ఇచ్చారంటే, ఆల్వేస్ సౌత్ ఏషియాలో and regional security point of వ్యూలో రీజనల్ పీస్ అండ్ స్టెబిలిటీ కోసం మేము పాకిస్తాన్తో నుంచి ఉంటామని చెప్పే మాట చెప్పారంటే ఇది ఎంత జుగుప్సాకరమైన మాట చాలా క్లియర్గా అర్థమవుతా ఉంది. And Russia as well as USA రెండు దేశాలు కూడా బోర్డర్ ఎస్కలేషన్ తగ్గించండి అన్న, అట్ the same time టెర్రర్కి అగెనెస్ట్గా జరగబోయే ప్రతి ఫైట్లో ఇండియాకి మేము సపోర్ట్గా ఉంటాము, పర్పెట్రేటర్స్ని పనిష్ చేసే విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అవ్వద్దన్నారు. అండ్ చైనా USA ఒక స్టెప్ ముందుకేసి పాకిస్తాన్ ఖచ్చితంగా ఈ ఇన్వెస్టిగేషన్లో ఇండియన్ ఏజెన్సీస్కి సపోర్ట్ చేయాలని చెప్పే ప్రయత్నం అయితే చేసింది. And Pakistan right from the beginning terror attack జరిగిన తర్వాత నుంచి ప్రతిసారి చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఇంటర్నేషనల్ కమ్యూనిటీని ఇన్వాల్వ్ ఉంటుంది, లేకపోతే థర్డ్ పార్టీతో ఎంక్వైరీ చేయించమని అడుగుతూ ఉంది తప్ప ఇక మా ల్యాండ్ నుంచి తప్పు జరగలేదని చెప్పే ప్రయత్నం అయితే పాకిస్తాన్ కూడా చేయట్లా. అండ్ పాకిస్తానీ మినిస్టర్ ఈరోజు చెప్పినటువంటి వన్ ఆఫ్ the statement ఏంటంటే, India Pakistan మధ్య జరుగుతున్నటువంటి బోర్డర్ టెన్షన్స్ ఏవైతే ఉన్నాయో పహల్గామ్ దాడి తర్వాత, దీనివల్ల జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయంటే regional as well as international పీస్ని దెబ్బతీసేలా ఉన్నాయి. సో ఎందుకని ఈ ఇంటర్నేషనల్ కమ్యూనిటీస్ అన్ని ఈ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి ఈ విషయాన్ని ఇక్కడితో ఆపాలని చెప్తారు, కానీ పహల్గామ్ దాడి చేసిన వాళ్ళని శిక్షించాలనే మాట పాకిస్తాన్ నోట్ల నుంచి రావట్లేదు అసలు. అంటే పాకిస్తాన్ ఎంత అడమెంట్గా ఉందో చూడండి ఇక్కడ. అంటే ఇక్కడ regional as well as international peace దెబ్బతింటుందని బెదిరిస్తుందా పాకిస్తాన్ ఇక్కడ? ఏంటో పాకిస్తాన్ అసలు ధోరణి ఏంటో నాకు అర్థం కావట్లే. అండ్ india పరంగా చూసుకున్నట్లయితే ఫ్రమ్ డే వన్ తీసుకున్నటువంటి పనిష్ మెజర్స్ ఏవైతే ఉన్నాయో లాస్ట్ అది ఎక్కడ దాకా వచ్చింది అంటే బాగ్లిహార్ డ్యామ్ని క్లోజ్ చేసేదాకా వచ్చింది. అండ్ నియర్ ఫ్యూచర్లో 1 or 2 డేస్లో కిషన్ గంగా ప్రాజెక్ట్ ఏదైతే జీలం నది మీద ఉందో దాన్ని కూడా క్లోజ్ చేసేదానికి ఆస్కారం ఉంది. ఏ రకంగా చూసినా పాకిస్తాన్ పరంగా ఇప్పటికి పహల్గామ్ దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ ఎక్కడ కూడా ఒక రెస్పాన్సిబుల్గా లేకపోతే ఒక సివిలైజ్డ్ కంట్రీలా బిహేవ్ చేస్తున్న దాఖలాలు అయితే లేవు. ఇవి లేకపోగా ఎల్ఓసి దగ్గర అనునిత్యం పాకిస్తానీ ఆర్మీ రేంజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనునిత్యం india మీదకి ఇండియన్ సైనికుల్ని కవ్వించేలానే పనిచేస్తూ ఉన్నారు. సో ఓవరాల్ డెవలప్మెంట్ చూస్తూ ఉంటే పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లో ఈ టెర్రర్ ఇన్వెస్టిగేషన్లు india కు సపోర్ట్ చేసేలా లేదు. సపోర్ట్ చేయకపోగా ఇంటర్నేషనల్ కమ్యూనిటీని ఈ ఇష్యూ మొత్తాన్ని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళి ఇంకో రకమైన డైవర్షన్ politics చేసుకుంటూ ముందుకెళ్తుంది తప్ప వాళ్ళు పాకిస్తాన్ నుంచి ఈ పర్టికులర్ లష్కరే తోయిబాకే ఎవరైతే పహల్గామ్ దాడికి పాల్పడ్డారో వాళ్ళని ఖండించే ప్రయత్నం కానీ, వాళ్ళని పట్టుబట్టించే అంశం కానీ, లేకపోతే india చేయబోయే ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్లో పాకిస్తాన్ సపోర్ట్గా ఉంటుందని చెప్పే ప్రయత్నం చేయకుండా థర్డ్ కంట్రీతో న్యూట్రల్ పార్టీతో ఇన్వెస్టిగేషన్ చేయించని అడుగుతున్నారంటే పాకిస్తాన్ ఖచ్చితంగా ఒక వెస్టర్న్ ఇంట్రెస్ట్తోనే పనిచేస్తూ ఉంది. అండ్ పాకిస్తాన్కి ఎట్టి పరిస్థితులు ఇప్పుడు బోర్డర్ దగ్గర టెన్షన్ ఆగాలని కోరుకుంటుంది, కానీ పాకిస్తాన్ ల్యాండ్ నుంచి టెర్రర్ పరమైన ట్రైనింగ్ ఇవ్వము, టెర్రరిస్టులను మా దేశంలో ట్రైనింగ్ ఇచ్చిన టెర్రరిస్టులని విదేశాల మీదకి పంపమనే మాట మాత్రం చెప్పే ప్రయత్నం అయితే పాకిస్తాన్ ఎక్కడా చేయట్లా. అండ్ ఇది పర్టికులర్ అంశాన్ని యుఎన్ఎస్సికి తీసుకెళ్లే దాని వెనక అసలు రీజన్ కూడా ఏంటంటే యుఎన్ఎస్సికి నాన్ పర్మనెంట్ మెంబర్గా ఉంది కాబట్టి ఉన్న ప్లాట్ఫామ్ను వాడుకొని ఇష్యూ మొత్తాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. బట్ జయశంకర్ మాత్రం, ఎక్స్టర్నల్ అఫైర్ మినిస్టర్ జయశంకర్ మాత్రం చాలా ఫైన్ రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. Perpetrators, backers as well as planners అందరినీ పనిష్ చేసేంత వరకు india అయితే కామ్గా ఉండదు అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. చూడాలి కమింగ్ డేస్లో ఎలాంటి డెవలప్మెంట్స్ జరుగుతాయి. బోర్డర్ india పాకిస్తాన్ మధ్య ఎరేజ్ అయినటువంటి tensions post Pahalgam terror attack. Thank you.